హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఇక నేనైతే అన్నం తింటున్నానండి.
తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు.
ఇంకా ఇప్పుడు దాకా అయితే కొంచెం ప్రశాంతంగా పడుకొని ఇప్పుడే లేచానండి. లేచి ఇక అన్నం అయితే తింటున్నాను. టైం వచ్చేసి 2 అయితే అవుతుంది. ఇక అన్నం తింటున్నానండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి పప్పు అయితే చేశానండి. పప్పు చేశాను, టమాటా పప్పు అయితే చేసా. మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి ఉంటుందని ఇక చేశానండి. అందరు లంచ్ బాక్స్లోకి ఉంటుందని పప్పు చేశానండి ఈరోజు. చూడండి, టమాటా పప్పు మంచి కలర్ఫుల్గా ఎమ్మీగా అయితే ఉందండి పప్పు అయితే. చూడండి, చాలా బాగుంది కదా, మంచిగా కుదిరిందండి.
వచ్చిండో
టమాటా పప్పు బాగుంటుంది కదండి. ఇక టమాటా పప్పు అయితే చేశాను.
శివాజీ అయితే వర్గీకరణ వ్యతిరేకత
చూడండి, ఇంక నైట్ చేసిన దోసకాయ టమాటా కర్రీ కూడా ఉందండి. కొంచెం దోసకాయ టమాటా కర్రీ పప్పు చేశాను.
ఇప్పుడు అవసరం
చూడండి, దోసకాయ టమాటా కూడా బాగా కుదిరిందండి. నైట్ చేశాను ఉంది. ఇక ఇంకా పచ్చళ్ళు కూడా ఉన్నాయండి.
అప్పుడు మేము విరుచుకుపడ్డాం.
గోంగూర పచ్చడి చేశాను కదా నిన్న, గోంగూర పచ్చడి రోటి పచ్చడిలాగా నిలవ పచ్చడిలాగా చేశాను కదండి. అది కూడా చూడండి, అది కూడా ఉందండి. అది నిన్నే చేశాను, డబ్బాకైతే అయింది. చూడండి, డబ్బా సగానికి ఎక్కువ అయిందండి. ఇదైతే మాకు ఒక 20 రోజుల దాకా అయితే వచ్చిద్దండి. చూడండి, రోటి పచ్చడి అండి ఇది. ఎట్లాగంటే నిలవ పచ్చడి చేస్తారు కదా, అలాగైతే చేశాను. చాలా బాగుంది, మంట లేదండి, పులుపు ఎక్కువ లేదు, నార్మల్ పులుపు ఉంది. ఇంకా మంట అయితే అస్సలు లేదు. నేనైతే కారపొడి దంచుకున్నా కదా, ఎక్కువ ఇది 4 కట్టలు గోంగూర ఉంది, ఎక్కువ అయిద్దని చెప్పేసి కారపొడి కూడా ఎక్కువ దంచానండి. దంచాక ఇక అది గోంగూర అంతా మగ్గిన తర్వాత 4 కట్టలు గోంగూర కూడా కొంచెం అయింది. ఇంక ఈ దంచిన కారపొడి మొత్తం వేస్తే ఇక పచ్చడిలోని కారం ఎక్కువ అయిద్దని చెప్పేసి నేనైతే తగ్గించి ఆ పచ్చడికి ఎంత గోంగూరకి ఎంత అంత కారం వేసానండి. కారపొడి వేసి దంచి తాలింపు అయితే వేసానండి. చూడండి, చాలా బాగా అయితే వచ్చిందండి. ఇంకా మామిడికాయ పచ్చడి కొత్తగా పెట్టాము, ఒక నెల అవుతుంది పెట్టేసి. కొత్త మామిడికాయ ఆవకాయ అది కూడా ఉందండి. ఇంకా అన్నీ ఏయో ఒకటి ఉంటాయండి మాకు పచ్చళ్ళు కారపొళ్ళు. ఇక నేనైతే తింటున్నాను. ముందు కర్రీ కంటే పచ్చళ్ళు ఎక్కువగా నేను ఇష్టంగా తింటాను. ఇక చూడండి, అన్నం అయితే పెట్టుకుంటున్నా. ఇక అన్నం కొంచెం పెట్టుకొని అన్నం వేడారిపోయిందండి. ఇక అందరూ తినేసారు కదా, మళ్ళీ మధ్యాహ్నం కూడా చేస్తాము మేము. మార్నింగ్ చేస్తాము, కొంచెం తక్కువగా వండుతాము. బాబు లంచ్ బాక్స్కి ఇక అట్లాగా కొంచెం ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ అందరికీ ఇక మళ్ళీ వండుతామండి రెండోసారి. ఇక చూడండి, అన్నం అయితే వేడారిపోయిందండి ఈరోజు అయితే. ఇంకా అన్నం పెట్టుకున్నాను కదా, కొంచెం పప్పు అయితే వేసుకుంటున్నానండి. పప్పు అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి. టమాటా పప్పు చాలా బాగుంది. కొంచెం చింతపండు వేసి టమాటాలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి ఉడకబెట్టేసి రుబ్బి తాలింపు అయితే వేసానండి. చాలా బాగా వచ్చింది పప్పు అయితే. ఇంకా దోసకాయ టమాటా కూర కొంచెం వేసుకుంటా, పప్పు కొంచెం వేసుకొని కొత్త మామిడికాయ పచ్చడి ఉంది కదా ఆవకాయ, కొత్త ఆవకాయ వేసుకుంటాను, ఒక ముక్క వేసుకుంటా. ఇంకా గోంగూర పచ్చడి కూడా ఉంది కదా, ఈ గోంగూర పచ్చడి కూడా వేసుకుంటానండి నేనైతే. ఇవన్నీ వేసుకొని ఇష్టంగా అది కొంచెం అది కొంచెం కలుపుకొని అయితే తినేస్తానండి. ఎవరైతే మొత్తం మిక్స్ అయితే చేస్తాను. మిక్స్ చేసేసి మొత్తం ఇక అసలుకి మిక్స్ చేసి కొట్టేయటం అంటారు కదా, అలాగైతే తినేస్తానండి నేనైతే. ఈరోజైతే చూడండి, రైస్ కొంచెం పెట్టుకొని మంచిగా కర్రీస్ కానీ పచ్చళ్ళు కానీ మనకు నచ్చినవి వేసుకొని కడుపు నిండా తింటే అసలు ఆ టేస్టే వేరండి. ఇక నేను చూడండి కొంచెం రైస్ పెట్టుకున్నాను, కొంచెం గోంగూర పచ్చడి వేసుకున్నా, పప్పు, టమాటా, దోసకాయ కర్రీ వేసుకున్నా, కొంచెం చూడండి మామిడికాయ పచ్చడి కూడా వేసుకుంటాను. వేసుకొని అది కొంచెం అది కొంచెం అది రెండు ముద్దలు అది రెండు ముద్దలు అయితే కడుపు నిండా ఈరోజు లంచ్ అయితే ఫినిష్ అయితే చేస్తానండి నేనైతే. చూడండి కొత్త మామిడికాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ముక్క అయితే కరకరలాడుతుందండి, ఇంకా బాగుంది. 20 రోజులు నెల అవుతున్నా కూడా పెట్టి ముక్క అనేది కరకరలాడుతుందండి. ముక్క మెత్తబడలేదు. కొన్ని కొన్ని కాయలు ఏంటో పెట్టిన 10 రోజులు 15 రోజులకి 20 రోజులకే మెత్తబడిపోద్దండి ముక్క అయితే. 2 రోజులు ఒక 3-4 రోజులు కలిపిన దాకా కరకరలాడిద్ది మొక్క. తర్వాత ఇక వారం 10 రోజులు 20 డేస్ అయ్యాక అది మెత్తబడిపోద్ది మొక్క. ఈసారి మరి ఈ కాయలు ఏం కాయలు కానండి, మొక్క మాత్రం గట్టిగా బాగుందండి, కరకరలాడుతుందండి తింటుంటే. ఇక ఓకేనా, చూడండి నా రైస్, నా లంచ్ ప్లేట్ అయితే ఎలా ఉందో. కొంచెం రైస్ పెట్టుకొని చుట్టూ 4 రకాల కర్రీస్, 2 రకాల కర్రీస్, 2 రకాల పచ్చళ్ళు వేసుకున్నాను. నా ప్లేట్ మాత్రం చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇక నేనైతే తినేస్తానండి. చూడండి పప్పు, గోంగూర పచ్చడి, దోసకాయ టమాటా, ఆవకాయ, ఈ 3 వేసుకున్న కొంచెం రైస్. నేనైతే రైస్ చాలా తక్కువగా తింటానండి. ఏదైనా ఇష్టమైన కర్రీస్ అయినా కూడా తక్కువ తింటాను. టిఫిన్స్ అయితే నేను ఎక్కువగా ఇష్టంగా తింటానండి. ఓకేనా, నా ప్లేట్ ఎలా ఉందో లంచ్ ప్లేట్ కామెంట్ చేయండి. ఓకేనా, మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా లంచ్కి వచ్చేసి కర్రీస్ ఇవేనండి. మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి. మరొక వీడియోలో కలుద్దామండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి అండి. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేశారనుకోండి మేము చేసే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. ఇంకో మరో నలుగురికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి మా ఛానల్ని. ఓకేనా, ఇక మేమైతే తినేస్తానండి నేనైతే. మీరు తిన్నారా ఫ్రెండ్స్? తినకపోతే తినేయండి అండి. చూడండి ముందుగా నేను కొంచెం అయితే గోంగూర పచ్చడి కలుపుకొని తింటాను. తర్వాత మామిడికాయ, తర్వాత టమాటా, ఇది పప్పు, ఇవి కలిపేసుకొని నేనైతే నా లంచ్ని అయితే ఫుల్ఫిల్ అయితే చేసేస్తానండి. ఓకేనా, మరి నేను తింటున్నాను, ఎలా ఉందో నేనైతే చెప్తానండి. గోంగూర పచ్చడి అయితే చాలా బాగుందండి టేస్ట్ అయితే. అసలు ఈసారి అయితే చాలా బాగా కుదిరిందండి. ఎందుకంటే మిక్సీలోనైతే నేను పట్టలేదండి, రోట్లోనే కొంచెం కష్టమైనా సరే రోట్లోనే నూరానండి. దంచుడు పచ్చడిలాగా, నిల్వ పచ్చడిలాగా అయితే దంచుకున్నానండి. అందుకే రోటి పచ్చడికి మిక్సీ పచ్చడికి చాలా తేడా ఉంటుందండి. రోట్లో అయితే కచ్చపచ్చగా తొలకలు తొలకలుగా ఉంటుంది పచ్చడి, మిక్సీలో అనేది పైన పేస్ట్ లాగా ఉంటుందండి. ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, ఈ టేస్ట్ వేరుగా ఉంటుందండి. ఈరోజు నేను కొంచెం కష్టమైనా సరే రోట్లోనే దంచుకున్నానండి పచ్చడి. ఓకేనా, మరొక వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి, బాయ్.